వాళ్ళందరినీ ఉద్ధరించడం కోసం
ॐ गणानां त्वा गणपतिगुं हवामहे कविं कवीनामुपमश्रवस्रवम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनशृण्वन्नोतिभिः सीदसादनम्। ॐ श्रीमहागणाधिपतये नमः। सरस्वत्यै नमः। श्रीगुरुभ्यो नमः। हरिः ओम्। भारतभक्ताः वयं हि सर्वे भारतभक्ताः पृथ्वीं स्वर्गं जेतुं शक्ताः। वयं भारतभक्ताः। धन्यवादः।
సానందమానంద ఆనందరూపం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాదం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః.
కుమారుడు, ఆయన లాయర్ కుమారుడు, ఆయన భిక్ష ఇచ్చారట వాళ్ళ ఇంట్లో. భిక్ష తీసుకుని ఆ రాత్రి ఆ భిక్ష తీసుకున్న తర్వాత ఆ తల్లిదండ్రులను పిలిచి, మీ ఇంట్లో ఒక అబ్బాయిని మాకు ఇవ్వకూడదా ఆశ్రమానికి అని అడిగారట. అలా ఇప్పుడుండే మన ఆ గీతా మకరందం రాసినటువంటి వారు విద్యాప్రకాశానందగిరి గారు ఆ విధంగా భోజనానికి వారి ఇంట్లో నలుగురు కుమారులు ఉన్నారట. మీరు గీతా మకరందం వింటారు. గీతా మకరందం రోజు మనం పారాయణం చేస్తుంటాం.
విద్యానందగిరి స్వామి వారి పవిత్ర చరణ సరోజములకు, తృతీయ పీఠాధిపతులు ప్రస్తుతం ఉన్నటువంటి పీఠాధిపతులైనటువంటి పరిపూర్ణానందగిరి స్వామి వారి పాదాంబోజములకు నమస్కరిస్తూ, దివ్యాత్మస్వరూపులారా, మరి మలయాళ స్వామివారు కేరళ రాష్ట్రంలో దంతీశ బృంద సంతాపకేసరి శ్రీమాన్ మలయాళ మౌనీంద్ర గురుర్ విజయతే తరాం. ఆంధ్రదేశోద్ధారక మహర్షి సద్గురు శ్రీ మలయాళ స్వాముల వారు కేరళలో పుట్టి ఆంధ్రప్రదేశ్కి వచ్చి వారు ఎన్నో మరి ఆసేతి హిమాచల పర్యంతం పాదయాత్ర, మరి కాశీలో నుండి తీర్థం కావలితో పాదయాత్ర చేసి 12 సంవత్సరాలు తిరుమల తిరుపతి గోగర్భంలో అతి అఖండమైనటువంటి దీక్షతో తపస్సు చేసి మరలా వ్యాసాశ్రమాన్ని సంస్థాపించి అక్కడి నుండి వారు లోకోద్ధరణ కోసం యథార్థ భారతి సనాతన సభలు, అలాగే మరి మన పిల్లలు బాగుపడితే మరి లోకం బాగుపడుతున్న ఉద్దేశంతో కన్యాగురుకులం, సంస్కృత పాఠశాలలు, బ్రహ్మ విద్య పాఠశాలలు ఎన్నో మన యొక్క దేశ ఉద్ధరణ కోసం ఆధ్యాత్మికతని మరి బాగా ఇచ్చేసినటువంటి మహర్షి సద్గురు మలయాళ స్వాములారు. వారు కేరళలో పుట్టి ఆంధ్రదేశానికి వచ్చి ఇంత అమోఘమైనటువంటి మనం ఎప్పుడు కూడా మలయాళ స్వాములారి యొక్క రుణం తీర్చుకోలేము. మెయిన్ మలయాళ స్వాములారి ఉద్దేశం స్త్రీలను, శూద్రుల్ని. ఎందుకంటే ఒకప్పుడు స్త్రీలన్నా శూద్రులన్నా వాళ్ళు ప్రణవం ఉచ్చరించరాదు అన్నటువంటి భావనలో ఉన్నప్పుడు, అంటే వారికి ఆ భావన ఎందుకు వచ్చిందంటే శివలింగ గురుదేవుల యొక్క గురువు గారు నారాయణ గురుదేవులు, మరి మీకు అందరికీ తెలిసినటువంటి వారు, వారు సంఘ సంస్కర్త. వారి యొక్క భావాలనే మరి మలయాళ స్వాములారు కూడా తీసుకొని వారు అనేవారు, మళ్ళీ నేను జన్మ ఎత్తాలి, ప్రజలకు ఉద్ధరించడానికి జన్మ రావాలని కూడా అనేవారు. కనుక అటువంటి సద్గురుదేవుల యొక్క జన్మదిన ఉత్సవాన్ని మన సమరస సేవా ఫౌండేషన్ వాళ్ళు చక్కగా వేదికగా చేసుకొని, మరి ఎందుకంటే ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు అన్నట్టుగా మన వాళ్ళు, ఎందుకంటే మన సమరసత ఫౌండేషన్ వేదిక మన ధర్మం కోసమే పాటుపడుతుంది కనుక, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతాన్ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లుగా మరి మహాత్ముల రూపంగా కొంతమంది అవ్యక్తంగా ఉంటూ మౌనంగానే రమణ మహర్షి అటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క తపశ్శక్తి చేత మన యొక్క ఆధ్యాత్మికతను పునరుద్ధరిస్తారు. మలయాళ స్వామి వంటి వాళ్ళు తిరుగుతూ ఈ విధంగా అనేకమైనటువంటి సంఘ సంస్కరణలు చేసి స్త్రీలను, శూద్రులను ఉద్ధరించడానికి వచ్చినటువంటి అవతారమే మలయాళ స్వామి అవతారం. ఓం తత్సత్.
నెల్లూరు జిల్లా శ్రీ లక్ష్మీ నరసింహ రేబాలవారి టౌన్ హాల్ నందు సమరసతా వేదిక శ్రీ సద్గురు మలయాళ స్వామి జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు దత్తాత్రేయ మఠం స్వామి మాతాజీ అనంతగిరి నంద స్వామి గారిని ఆహ్వానించడం జరిగింది. ఈ మలయాళ స్వామి గారు దళితులు, మహిళలు, అణగారిన వర్గాల కోసం ఎన్నో రకాలుగా కృషి చేశారని అందరూ చెప్పుకుంటున్నారు. దానిలో భాగంగానే మా సమరసతా వేదిక అందరి సమానత్వం కోసం, కులాలలో ఉన్న అంతరాలను తొలగించేదానికోసం, హెచ్చుతగ్గులను తొలగించేదానికోసం పనిచేస్తుంది. కాబట్టి దానిలో భాగంగానే ఈరోజు మేము మలయాళ స్వామి జయంతిని జరుపుకుంటున్నాము. దానిలో మలయాళ స్వామి సంఘ సంస్కర్తగా కూడా అనేక కార్యక్రమాలు చేశారు. చదువుకుంటేనే అందరు సమానత్వం ఉంటుందని, వేదాల్లో, ఉపనిషత్తుల్లో ఈ సారాంశం ఉందని, దానిలో భాగంగానే అందరూ చదువుకోవాలని కొన్ని సత్రాలు, కొన్ని మఠాలు స్థాపించి దానికోసంగా సమాజం కోసంగా ముందుకు పోయారు. కాబట్టి ఈరోజు మేము మలయాళ స్వామి జయంతిని జరుపుకోవడం జరుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.